హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు కదా? ఈరోజు కార్తీక పురాణంలో ఇరవై నాలుగు అధ్యాయం తెలుసుకుందాం. అంబరీషుడు చేసిన ద్వాదశి వ్రత కథ. అత్రి మహర్షి అగస్త్యుడితో కార్తీక మాస వ్రత వివరాలు ఇంకా ఇలా చెబుతున్నాడు. ఓ మహర్షి, కార్తీక మాసం గొప్పతనం, ఆ నెల రోజులు చేసిన ధర్మ కార్యాలు అందించే పుణ్యాన్ని ఎంత చెప్పుకున్నా తనివి తీరదు. గంగా, గోదావరి నదుల్లో స్నానం చేసిన పుణ్యం, సూర్య చంద్రగ్రహణ సమయాల్లో చేసిన ధర్మకార్యాల పుణ్యం కన్నా కార్తీక మాస వ్రతం అందించే పుణ్యం ఇంకా చాలా పెద్దది. కార్తీక శుక్ల ద్వాదశి హరిబోధిని ద్వాదశి అంటారు. ఈ రోజున చేసే ఏ పుణ్యకార్యమైనా కోటి రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఏదైనా పాపకార్యం చేసినా అది కూడా కోటి రెట్లు ఎక్కువ పాప ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున ఒక్క మనిషికి అన్నదానం చేసినా కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్య ఫలితం వస్తుంది. ఒక్క మెతుకు దొంగిలించిన కోటి మెతుకులు దొంగలించిన పాపం వస్తుంది. ద్వాదశి మహత్వం అంత గొప్పది. ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి రోజున పారణ చేయాలి. ఒకవేళ ద్వాదశి గడియలు తక్కువ సమయం ఉన్నా సరే ఆ సమయంలో పారణ చేయాలి. కానీ ద్వాదశి దాటిన తర్వాత చేయకూడదు. ద్వాదశి విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉల్లంఘించకూడదు. జీవితకాలం ద్వాదశి పారణ చేస్తే కలిగే పుణ్య ఫలితాన్ని వర్ణించటం వెయ్యి తలల్లో ఉన్న ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదు. ఇందుకు అంబరీషుడి కథ ఉదాహరణ అంటూ అంబరీషుడి కథ చెప్పడం ప్రారంభించాడు అత్రి మహర్షి. అంబరీషుడు అనే రాజు చాలా గొప్ప విష్ణు భక్తుడు. ధర్మ మార్గంలో ప్రజలను పరిపాలించేవాడు. అనుక్షణం దైవ చింతనతో కాలం గడిపేవాడు. ఆ రాజు ద్వాదశి వ్రతం విడిచిపెట్టకుండా ఆచరించేవాడు. ఓసారి ఎప్పటిలాగానే ఏకాదశి అంతా ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి రోజున పారణకంతా సిద్ధం చేసుకున్నాడు. ఆ రోజు ద్వాదశి గడియలు చాలా తక్కువసేపు ఉన్నాయి. అందుకని చాలా త్వరగా పూజ కార్యక్రమాలన్నీ ముగించుకున్నాడు. ఇంతలో అకస్మాత్తుగా దుర్వాస మహాముని అక్కడికి వచ్చాడు. మహాతపశ్శక్తి కలిగిన దుర్వాసుడు అతిథిగా రావడంతో అంబరీషుడు ఎంతో సంతోషించాడు. మహర్షికి ఎదురు వెళ్ళి స్వాగతం పలికాడు. మంచి ఆసనం మీద కూర్చోబెట్టి అనేక ఉపచారాలు చేసి మహర్షికి పూజ చేశాడు.
ఆ రోజు ద్వాదశి పారణ జరుగుతున్నదన్న విషయం చెప్పి మహర్షిని కూడా భోజనానికి ఆహ్వానించాడు. అయితే ద్వాదశి గడియలు చాలా తక్కువ సమయం ఉన్నాయని చాలా త్వరగా స్నానం జపం ముగించుకుని రావాలని అభ్యర్థించాడు. సరేనంటూ దుర్వాసుడు స్నానం చేయడానికి నదికి బయలుదేరాడు. కాలం గడుస్తున్నా మహర్షి రావడం లేదు. ద్వాదశి గడియలు ముగిసే సమయం వచ్చేస్తుంది. అంబరీషుడు తనలో తాను చాలా ఆవేదన చెందుతున్నాడు. ద్వాదశి గడియలు ముగిసేలోగా పారణ చేయకపోతే ఫలితం ఉండదు. అతిథిగా వచ్చిన మహర్షిని భోజనానికి ఆహ్వానించాను. అతిథి రాకుండా భోజనం చేయడం మహాపాపం. ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘిస్తే విష్ణు భక్తిని ఉల్లంఘించిన పాపం అంటుకుంటుంది. ఏకాదశి రోజున ఉపవాసం చేయకపోతే ఎంత పాపం వస్తుందో ద్వాదశి రోజున పారణ చేయకపోతే అంతకు కోటి రెట్ల ఫలితం వస్తుంది. ఆ ఒక్క ద్వాదశి మాత్రమే కాదు, అంతకు ముందు చేసిన పన్నెండు ద్వాదశుల పారణ ఫలితం కూడా నశిస్తుంది. జన్మ జన్మల్లో చేసిన పుణ్యం కూడా కోల్పోవాల్సి వస్తుంది. అంతకుముందు విష్ణు భక్తికి విరోధిగా మారినట్లవుతుంది. ఏం చేయాలో అంబరీషుడికి తోచడం లేదు. ఒకవేళ దుర్వాసుడు శాపం ఇచ్చాడనుకున్నా ఆ శాపాన్ని విష్ణుమూర్తి అనుగ్రహంతో పోగొట్టుకోవచ్చు. కానీ ద్వాదశ పారణ చేయకుండా విడిచిపెట్టిన పాప ఫలితాన్ని ఎవరూ పోగొట్టలేరు. కాబట్టి ద్వాదశి గడియలు ముగిసేలోపు తాను భోజనం చేయాలని అంబరీషుడు నిశ్చయించుకున్నాడు. పండితులు కూడా అతి స్వల్ప సమయంలోనే వారిలో వారు చర్చించుకుని ఓ నిశ్చయానికి వచ్చి అంబరీషుడితో ఇట్లా చెప్పారు. ఓ మహారాజా, పరమేశ్వరుడైన భగవంతుడు అన్ని ప్రాణుల్లోనూ జఠరాగ్ని రూపంలో ఉంటాడు. ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత మరింత వృద్ధి చెందుతుంది. దీనివల్లే అన్ని ప్రాణులకు ఆకలి ఏర్పడుతుంది. అలా ఏర్పడిన ఆకలిని అన్నం తీసుకోవడం ద్వారా శాంతింపచేయాలి. ఇది అన్ని జీవులకు సాధారణ లక్ష్యం. ప్రాణులు తీసుకుంటేనే వివిధ రకాలైన ఆహార పదార్థాలను వాళ్ళలో జఠరాగ్ని రూపంలో ఉంచి అగ్నిదేవుడు స్వీకరిస్తాడు. జఠరాగ్ని సాక్షాత్తు జగన్నాథుడి స్వరూపం. తన ఇంటికి వచ్చిన వాడు అది తక్కువ జాతికి చెందిన వాడైనా సరే అతిథిని వదిలిపెట్టి యజమాని భోజనం చేయకూడదు. అలాంటిది నీ ఇంటికి వచ్చిన మహా తపశ్శక్తి కలిగిన దుర్వాస మహాముని వదిలి భోజనం చేయటం మరింత పాపాన్ని కలిగిస్తుంది. కోపిష్టి అయిన దుర్వాసుడు శపిస్తాడనే భయం కన్నా శాస్త్రాన్ని పాటించడం చాలా ముఖ్యం. బ్రాహ్మణ అతిథిని విడిచిపెట్టి భోజనం చేయడం వల్ల వచ్చే పాపానికి కూడా ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఏం చెయ్యాలో నిర్ణయించి చెప్పడం మాకు సాధ్యం కావడం లేదు అంటూ పండితులు తమ అభిప్రాయాన్ని ప్రకటించారు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్తం.